బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం వ్యాప్తంగా పర్చూరు MLA ఏలూరి సాంబశివరావు జన్మదిన వేడుకలు టీడీపీ కూటమి పార్టీ శ్రేణులు, ఏలూరి అభిమానులు ఘనంగా నిర్వహించారు. మార్టూరు మండలం ఇసుకదర్శిలోని MLA ఏలూరి క్యాంపు కార్యాలయంలో MLA ఏలూరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా మంత్రులు డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు హాజరై ఏలూరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. MLA ఏలూరి సాంబశివరావు స్థాపించిన గ్రీన్ స్పార్క్ ఫౌండేషన్ను మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఏలూరి సాంబశివరావు పుట్టినరోజు సందర్భంగా క్యాంపు కార్యాలయంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ను నిర్వహించారు. ఈ క్యాంప్లో వైద్యులు ఉచిత కంటి వైద్య శిబిరం, క్యాన్సర్ నిర్ధారణ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వ నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. దివ్యాంగులకు ట్రైసైకిల్స్ను MLA ఏలూరి చేతుల మీదుగా పంపిణీ చేశారు.
మన కెమెరా వాళ్ళు.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా, అలాగే నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన ఏలూరు క్యాంప్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈ వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగే యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికీ మూడు పర్యాయాలు ప్రజలు గుండెల్లో పెట్టుకొని వాళ్ళ ప్రతినిధిగా, ప్రజాప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చారు. భవిష్యత్తులో కూడా వారు ఏ నమ్మకంతో నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాధ్యతగా నా బాధ్యతను నిర్వర్తిస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you.